తిష్టతి తవ పృష్ఠే ధరణి ధరణ కిమ చక్ర గరిష్ఠే కేశవద్రీత కూర్మ శరీర జయ జగదీశ హరే.
Shahari.
Today we are having wonderful darshan of Kurmadev. Kurma Kurma అవతారం యొక్క స్వరూపాన్ని మనం ఈరోజు దర్శించుకున్నాం కూర్మక్షేత్రంలో. ఈ దశావతారాల్లో ఉన్నటువంటి రెండో అవతారం. ఇక్కడ స్వామివారు, అర్చక స్వామివారి నుంచి కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. ఒకసారి Prabhuji will speak now. నమస్కారం అండి, మీ పేరండి?
గోపినంబాళ నల్ల కూర్మన్న స్వామి అర్చక స్వామి ఇక్కడ దేవస్థానం.
నమస్కారం అండి. నమస్కారం అండి. కొన్ని క్షేత్ర మహిమల గురించి కొన్ని విశిష్టత.
భగవానుడి యొక్క భగవానుడి యొక్క పది అవతారాలలో రెండవ అవతారము కూర్మావతారము. ఈ కూర్మావతారంతో ప్రధాన అర్చామూర్తిగా కొలువుదీరినటువంటి ఏకైక క్షేత్రము శ్రీకూర్మం మాత్రమే. ఇంకెక్కడ అర్చామూర్తిగా అవతరించినటువంటి తాబేలు అవతారంతో ఉండే దేవతామూర్తి ఎక్కడా కనబడదు. ఆలయ నిర్మాణానికి పూర్వం ఇది శ్వేతాద్రి అని తెల్లటి మట్టితో కూడుకున్న పర్వత ప్రాంతమని, ఈ ప్రాంతాన్ని పాలించేటువంటి చక్రవర్తి శ్వేతరాజని, అతని భార్య పేరు విష్ణుప్రియని, చాలా రూపవతి, విష్ణుభక్తురాలు, మహాపతివ్రత. వారి రాజ్యంలో ఏర్పడినటువంటి కొన్నేళ్ల నుంచి వస్తున్నటువంటి క్షామ నివృత్తి కోసం వర్షాలు లేవు, కరువు సంభవించింది. ప్రజాక్షేమం కోరి, లోకక్షేమాన్ని కోరి ఆచార్యుని దగ్గరికి వెళ్ళి ఏ రకమైనటువంటి భగవద్ ఆరాధన చేస్తే శీఘ్రంగా వృష్టి కలుగుతుందో, వర్షాలు కురిసి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంటుందో అటువంటిది నాకు అనుగ్రహించండి అని ప్రార్థన చేస్తే, గురువు ఏకాదశి వ్రతాన్ని ప్రతిపాదిస్తే ఆ వ్రతాన్ని తన వని వనిత మండలము అని గ్రామానికి వెళ్ళి ఆచరిస్తుంది. ఆ కోటకు మూడు మైళ్ళ దూరంలో వనిత మండలము అని ఒక గ్రామం ఉంది. కేవలం స్త్రీలు సంచరించేటువంటి ప్రాంతం, పురుషులకు ప్రవేశ అనుమతి లేదు. ఆ రాజ్యంలో ఉండేటువంటి మహిళామ తల్లులు వ్రతాలు, నోములు, దీక్షలు నిర్వహించే ఒక పవిత్రమైన ప్రదేశం. అయితే అక్కడికి వెళ్ళి ఏకాదశి వ్రతాన్ని తొమ్మిది రోజుల పాటు ఆచరిస్తూ ఉంటుంది. ఏకాదశి వ్రతనిష్టలో ఉంటూ ఉండగా అదే సమయంలో చక్రవర్తి ఎటువంటి వర్తమానాన్ని ఇవ్వక, ఒక రాజు రాణిని కలుసుకోవాలంటే ముందుగా ఒక కబురు పంపాలి, అనుమతి తీసుకోవాలి. కానీ అనుమతి తీసుకోకుండా భార్యాకామమోహితుడై, భార్యా వాంఛితుడై ఆమె దగ్గరకు వేయించేస్తాడు. భర్తగారు రాగానే మహాపతివ్రత కనుక ఆహ్వానించి పూజామందిరానికి వెళ్ళి స్వామిని ప్రార్థన చేస్తుంది. భర్తగారు రాకూడని సమయంలో వచ్చారు, ఆయన్ని అడ్డుకునే శక్తి ఏదీ లేదు. అంగీకరిస్తే వ్రతభంగం, తిరస్కరిస్తే పాతివ్రత్య దోషం. సంకల్పించిన వ్రతం నిర్విఘ్నంగా జరగాలి అని పూజామందిరానికి వెళ్ళి శరణాగతి చేస్తే విష్ణు భగవానుడు ఆమె ఉండే పూజామందిరానికి భర్త భర్తగారు ఉండేటువంటి అతిథి మందిరానికి మధ్య ప్రాంతంలో ఓ నదీ ప్రవాహాన్ని సృష్టిస్తాడు భగవానుడు తన అనుగ్రహం చేత. ఆ వచ్చిన గంగా ప్రవాహము వెదురు పొదలోంచి అవతరిస్తుంది కనుక, ధారగా వస్తుంది కనుక ఆ నది పేరు వంశధార అని పేరుతో పిలువబడుతోంది. ఈమె వ్రతం నిర్విఘ్నంగా పరిసమాప్తి అవుతుంది. చక్రవర్తికి ఆవలి ఒడ్డున ఉండడం చేత అర్థం కాక గురువు దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో విచారణ చేస్తే గురువు యోగ దృష్టితో దివ్య చక్షువులతో జరిగిన విషయాన్ని చెబుతాడు. తక్కువ సమయంలో విష్ణువు అనుగ్రహాన్ని నీ భార్య పొందగలిగింది. ఆమె ఏ మాదిరిగా భగవద్ అనుగ్రహం పొందగలిగిందో అట్లాగే స్వామి కృపను పొందు. ఈమె భర్త కామమోహితుడై వస్తాడు. వ్రత నియమాలకు విరుద్ధం. భర్త కోరికను అంగీకరిస్తే వ్రతభంగం, తిరస్కరిస్తే పాతివ్రత్య దోషం. శరణాగతి చేస్తే వంశధార నదీ ప్రవాహాన్నే సృష్టిస్తాడు భగవానుడు. ఈ ప్రవాహం చేత వేరుపడతారు రాజు రాణిలు. ఈయన వ్రతం పరిసమ ఈమె వ్రతం పరిసమాప్తి అవుతుంది. ఆందోళనతో గురువు దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తే గురువు వ్రతమహత్యాన్నంతా చెప్పి తక్కువ సమయంలో విష్ణువు అనుగ్రహాన్ని నీ భార్య ఏ మాదిరిగా పొందగలిగిందో అట్లాగే నీవు స్వామి కృపను పొందు. ఇంకా కోరికలేమిటి, సుఖాలేంటి, భోగాలు, వీటిని విడిచిపెట్టి మోక్షార్థి అయి మోక్షం గురుని తపించు అని చెబితే నది ఒడ్డున తపస్సు చేస్తాడు. ఆచరణ క్రమంలో అన్నపానీయాలు మానేయటం చేత మూర్ఛపోతాడు. నారద మహర్షి వచ్చి చక్రవర్తికి లేవనెత్తి చైతన్యపరిచి తన వెంట తీసుకుని ఈ పర్వత ప్రాంతానికి వస్తాడు. అప్పటికి ఇది శ్వేతాద్రి పర్వతం. ఈ పర్వతం చుట్టూ కూడా అష్టతీర్థములు అని ఎనిమిది కోనేరులు ఆవరించబడి ఉన్నాయి. నారదంచ సుధాగుండం చక్రతీర్థం చ మాధవం కౌటిల్యం వక్రతీర్థం చ నారసింహం మహోదది అని ఎనిమిది తీర్థములు. నారద తీర్థం, సుధాగుండ తీర్థం, చక్రతీర్థం, మాధవ తీర్థం, కౌటిల్య తీర్థం, వక్రతీర్థం, నారసింహ తీర్థము అని ఎనిమిది తీర్థములు. ఇక్కడ నువ్వు తపస్సు ఆచరించు అనగా అదే ఆచరించగా శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై ఏం కావాలి అని నీకు అడుగుతాడు. అడిగితే నా అపరాధం మన్నించి నాకు మోక్షాన్ని కల్పించండి. నా దేశంలో ఉండే భక్తులే కాకుండా యావత్ జీవకోటి ఆరాధించే మీ దివ్యమంగళమైనటువంటి స్వరూపం అర్చామూర్తిగా ఆరాధనామూర్తిగా వెలియాలినంటే వెలిసే మూర్తి ఏ రూపాన్ని పోలి ఉండాలంటే కూర్మరూప ఇదం ధ్యాయేది శంఖచక్ర శరీరణం. తాబేలు అవతారంలో వెలియాలనగా తాబేలు అవతారాన్ని ఎంపిక చేసుకోవడంలో గల ఆంతర్యం, తపస్సు చేసే ముందు నారద భగవానుడు శ్వేతరాజుకి కూర్మ మంత్రోపదేశం చేశారు కనుక మంత్రశక్తి వల్ల ఈయన కూర్మ అవతార ఎంపిక జరిగింది. కూర్మ మంత్రాన్ని ఉపదేశించడంలో నారద భగవానుడి యొక్క ఆంతర్యం, నాటి పాలసముద్రాన్ని దేవతలు దానవులు అమృతం కోసం చిలికేటప్పుడు కవ్వంగా ఉపయోగించిన మందర పర్వత అడుగు భాగాన స్వామి ఆధారపీఠంగా ఉన్నప్పుడు ఎవరికి దర్శనాన్ని ఇవ్వలేదు కనుక ఇక్కడ విరియాలనే దేవతల ప్రార్థన మేరకు స్వామి వెలిసేరు అని పురాణగాథ.
ఈ స్వామిని దర్శించిన, స్థల పురాణ కథ శ్రవణం చేసిన, అభిషేకించిన శనిదోషంతో ఉండే జాతకుడుకు మంచి ఉపశమనం కలుగుతుందని పరాశరుడు రాసిన బృహత్పరవరాశాస్త్ర ప్రామాణికత. స్వామి తల పశ్చిమంగా ఉండడం చేత రెండవ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేశారు రామానుజుడు. శంకరాచార్యుల వారు వచ్చి సుదర్శన సాలగ్రామాన్ని అనుగ్రహించారు, స్వామి వెనక భాగంలో ఉంచారు. మధ్వాచార్య పరంపరలో వచ్చిన నరహర తీర్థుల వారు రామ లక్ష్మణ సీత ఉత్సవమూర్తులను ఇక్కడ ఇచ్చారు. చైతన్య మహాప్రభుపాదుల వారు తన శిష్యులతో వచ్చి హరే రామ సంకీర్తనాగానం చేస్తూ వాసుదేవ అనేటువంటి బ్రాహ్మణుడు ఈ ప్రాంతం కుష్ఠవ్యాధితో బాధపడుతూ ఉంటే ఆయనకి సంకీర్తనాగానంతో భగవంతుడిని ప్రార్థన చేసి ఆయన ఆలింగనం చేసుకుంటే కుష్ఠవ్యాధి నయమైంది. అందుకే చైతన్య మహాప్రభుపాదుల వారి యొక్క పాద ముద్రికలను కూడా ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది సంక్షిప్తంగా మీరు కోరినటువంటి స్వామి మహాత్యం స్థల పురాణం. శుభం. కూర్మనాథార్పణమస్తు.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే
అర్చక స్వామికి హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా చక్కగా మహా అద్భుతంగా వర్ణించారు. చాలా సంతోషం అండి. హరే కృష్ణ.
ఆరోగ్య సిద్ధిరస్తు. Okay.
Thank you Prabhuji.